వినాయక చవితి సంబరాలకి కానీ వినాయక చవితి పండగకి కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం అలాగని బియాండ్ దట్ రోడ్ల మీద పెట్టేది అవన్నీ కూడా ఒకసారి పర్మిషన్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూసుకుంటారు ఎక్కడ కూడా సామాన్యమైన ప్రజలకి కానీ ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత కూడా ఈరోజు మేము తీసుకుంటున్నాం అది ఉంటుందండి వాటికి కూడా ఏంటంటే మైక్ పర్మిషన్ ఒకవేళ కావాలనుకోండి ఎన్ని రోజులు మైక్ పెడతారో చూసుకొని దానికి ఒక హండ్రెడ్ రూపీస్ హైట్ని బట్టి హైట్ అబౌవ్ త్రీ ఫీట్ టు సిక్స్ ఫీట్ అనుకోండి దానికి ఏంటంటే ఈకో ఫ్రెండ్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అలాంటివి మనకి హైట్ అబో సిక్స్ ఫీట్ అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడ్డ అలా ఒక ఫీజ్ స్ట్రక్చర్స్ ఉన్నాయి ఆ చలనాలు కూడా మన దగ్గరలో నీ సేవా కేంద్రాల్లో కట్టుకుని ఆ చలనాన్ని కూడా అప్లోడ్ చేసేసుకొని ఇమ్మీడియేట్గా వాళ్ళని మూసి తీసుకొచ్చుకోవచ్చు సేఫ్టీ మెజర్స్ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తి లేదు సేఫ్టీ మెజర్స్ అక్కడ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పొల్యూషన్ డిపార్ట్మెంట్ అదే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వీరి వన్ అక్కడ ఐదు